హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తుగా ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం. మన వీడియోస్ని, మన ఛానల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు.
అయితే దోస్తులు, మీరు అందరూ అడుగుతున్నారు అమ్మమ్మ ఇల్లు పెట్టుర్రి అని కొందరు అడుగుతున్నారు. ఆ సిరీస్ అయితే అయిపోయిందండి.
ఇంకా మీ ముందుకి మంచి మంచి కంటెంట్తోని మంచి మంచి సిరీస్ తీసుకురాబోతున్నాము.
ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho వుంటే పార్ట్ అన్నమాట.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుంటున్నాయో కింద కామెంట్ పెట్టుర్రి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. పొలమంతా తిరిగి చూసినా అంత మంచినే ఉన్నది. ఇంకా మా బాపుది పని ఒడతలేదా అయ్యింది? ఇంకా అత్తలేడు. పోదామంటే ఏం చేస్తాండో ఏమో, నేనన్న చూసత్తా.
ఏమైందే బాపు, పొలమంతా చూసొచ్చినవానే? మంచిగా ఉన్నదా? ఆ మంచినే ఉందయ్యా. ఇక నేను ఇటు వచ్చినా లతవ్వ అటు వేంది అటు చూస్తాని ఇంకా అత్తలేదని నేను చూస్తానా. అవునా, లత కూడా వచ్చిందా? ఆ వచ్చింది వచ్చింది, ఇద్దరం వచ్చినాం. మా పొలానికే కొంచెం రోగం వచ్చినట్టు అనిపిత్తాందే ఒక పక్క. ఇక మందన్న తెచ్చి చల్లాలే.
ఓహో, రాజు వచ్చిండా? రాజుతో మాట్లాడుకుంటున్నాడా ఏంది మా బాపీడా? ఓ బాపు,
ఏందవ్వ గింతసేపు అటే పోతివి?
నువ్వు వత్తవని నేను చూసుకుంటున్నాడా?
ఇక రాజుతో మాట్లాడుతున్నా. నువ్వెందుకు వచ్చినావు లత? రాకుంటే అయిపోవు కదా.
ఏ ఇక బాపు ఒక్కోడు వస్తుండని వచ్చినా. పోదామా నే బాపు ఇంటికి?
ఆ పోదాం తీయవ్వా, కరెంటు బంద్ చేసి రావాలా మరిగా?
ఇంకా బంద్ చేసుడు మీదనే ఉన్నావా నువ్వు? పో పో, బంద్ చేయిపో.
సరే పొయ్యత్తా. తిన్నవా లత అన్నం?
ఆ తిన్నా తిన్నా.
అటు వా, ఈడ అంతా ఉడ్డు జారుతాంది బాగా.
ఆవు రాజు, నేను మొన్నడుస్తుంది నిన్ను అడుగుదామని అనుకుంటున్నా. రామయ్య ఎందుకు నన్ను కోపంగా చూస్తుంది? ఆ కలిసినా కూడా మందలిత్తలేదు, నేను మందలిచ్చినా మాట్లాడతలేదు.
అవునా, దానికేమైందో మరి నాకు తెలియదు.
అదే మరి ఏమైంది, ఎందుకు అట్లా ఎత్తుందని నాకు మస్తు బాధ అనిపించింది. ఇక సప్పుడేకున్నా నర్సక్కతో అందామనుకున్నా గానీ ఇక ఎందుకు అనుడు అని సప్పుడేకున్నా.
అవునా, సరే సరేలే. పిల్లలు బడికి పోతుర్రా మంచిగా?
ఆ పోతుర్రు. అబ్బా, ఏదో గుట్టినట్టాయే.
అయ్యో, ఏం కుట్టింది లత? ఏడా?
అబ్బా, ఏంటిది పాడైందో చిటుకుమని గుట్టే కాలుకు.
అయ్యో ఏడా? ఏది నేను చూస్తాగు. ఇక్కడ ఇక్కడ నా కాలుకా?
అయ్యో రాజు, నువ్వు కాళ్ళు ముట్టకు లేలే.
చెప్పు లత, మరి ఏం కుట్టినట్టయింది?
ఏమో అది గండు చీమున్నట్టున్నది, ఒక్కటిసారి సటుకుమని గుట్టే. అబ్బా, కొద్ది మంట మనలే.
అయ్యో, అది గండి చీమను ఏంటిదో మరి చూద్దాం పట్టు, చూసుకో మంచిగా.
అయ్యో రాజు, నువ్వు నా కాళ్ళు ముట్టకులే.
అయ్యో, ఏం కుట్టిందో చూస్తున్నా లత.
వద్దు రాజు.
సరే సరే తీ, మంట తగ్గిందా మరి?
ఏమో కొంచెం మండినట్టు అవుతుంది కానీ అదే పోతుంది కానీ.
సరేలే మరి.
సరే రాజు, నేను ఇంటికి పోతా ఇక.
పోదాం పా బిడ్డ. ఏమన్నా అవసరం ఉంటే ఎప్పుర్రి.
సరే రాజు.
లతను తాకంగానే ఎప్పటివో జ్ఞాపకాలన్నీ ఒక్కటిసారే గుర్తొచ్చే. పోదాం ఇంటికి.
పొలంలా ఆడోటి ఈడోటి గడ్డి మొలకలు మొలిసే అరిగల్వా విల్వాలే ఎవరినన్నా. మా మల్లక్కను విలవకపోతే మల్లక్క ఫీల్ అవుతుంది. ఏం చేస్తాందో మరి ఇంటికాడ. గాలతను పిలుస్తా, మల్లక్కను పిలుస్తా, రమను పిలుస్తా, వీళ్ళు ముగ్గురైతే అయ్యే పోతుంది. పోనన్న పోతా, మళ్ళీ ఎవరికన్నా ఒప్పుకుంటారో ఆయంత. ఉన్నారో లేరో ఇంటికాడ.
ఈ తిరుపతి గాడు ఏం చేస్తాండు? ఇంట్లోకే బయటకే వెళ్తలేడు. ఓ తిరుపతిగా ఉన్నావురా ఇంట్లో? ఉయ్యి మనవేంరా, ఉన్నావా లేవా ఇంట్లో? ఉన్నారా అత్తనత్తనా? ఏం చేస్తున్నావురా? ఎన్నన్నా పోయి పని చూసుకుందామంటే వెళ్తనే లేవు ఇంట్లోకే. ఏంద్రా? కాదురా, మన దగ్గర రూపాయి లేకపాయే, మన కడుపులకు కళ్ళెట్లా రావాలే? ఏం చేద్దాంరా మరి? ఎవడు కూడా మనల్ని నమ్మి ఉద్దరపోత్తలేరు కదా. అదేరా, ఎవరి దగ్గరన్నా ఇంత పని చూసుకొని ఓ వందో రెండు వందలు ఇస్తే శరింత తాగపోదుమా అంటే ఇంట్లోకే బయటకే వెళ్తలేవు. ఏం చేయాలరా? ఏం కూర లేదు ఇంట్లో. రాత్రి బాగా ఆకలై పాడైంది. ఇంత కారపొడి పోసుకున్నా నూనె పోసుకున్నా తింటే కడుపంత మంటరా. ఇక ఒకటే దొడ్డి కూరుకుడు, ముడ్డంత మంట మండుతాంది. ఏం చేయాలి నేను? అయ్యో అవునారా, ఇప్పుడు తక్కువ అయిందా లేదా? ఏడ తక్కువైందిరా, కడుపు అంత మంట మండుతాంది. అగో నర్సక్క, ఎటు పోతున్నావు?
ఓరి పోరగల్లారా, రోజు ఏడబోతున్నారా మీరు? కంటికే కనబడతలేరు.
ఇక మేమేడ పోతాం నర్సక్క, ఎవలో ఇంత పని చెప్తే ఏసుడు, ఆ వచ్చిన పైసలతోటి ఆ తాళ్ళల్లో కూసునుడు, తాగుడు, ఇంటికొచ్చి పండుడు.
నేను మల్లక్క ఈడ ఈయనే కూసుంటాను, అప్పుడప్పుడు చెట్టు కింద కూర్చొని ముచ్చట పెడతాను, గింత కంటికి కనబడతలేరు.
ఇక మా పనిలో మేం బిజీ అయిపోయినాం నర్సక్క. అంత మంచిదేనా?
అంత మంచిదేరా. మీ తాగుట్ల మన్నువాడు తాగుడు బంద్ చేయమని చెప్పిన కదా, మళ్ళ గట్లనే తాగుతుర్రా. పని చేసిన కాడ పది రూపాయలు ఇస్తే దాచిపెట్టుకోర్రా, రేపు జ్వరమే వత్తదో కాలే నొత్తదో కడిపే నొత్తదో పది రూపాయలు కావాలంటే ఎవ్వరు ఇయ్యరు అని చెప్పిన కదా మీకు. మళ్ళ గట్లనే వచ్చిన పైసలతో తాగుతారు, తిరుగుతారు, పంటారా ఇక.
ఏ మాకి ఏ రోగం రాదు నర్సక్క.
అవు అవు, మీకు ఒక తాగుడే ఒక లక్ష్యం పెట్టుకున్నారు కానీ తిండికి ఎట్లత్తన్నాయి మరి? అన్నం కూర వండుకుంటారా లేదా?
మేమెందుకు వండుకోము? మాకు బియ్యం పోసేటోడు సోపతి బాగా ఆడు మాకు మెల్లగా సాటికిన్ని బియ్యం ఇత్తాండు. అందరికి ఓంగా ఎవరో ఇద్దరు ముగ్గురు తీసుకోకుంటారు కదా, ఆ బియ్యం మంచిగా మేము పంచుకుంటున్నాం ముగ్గురం కలిసి. ఇక గవ్వే తింటున్నాం దొడ్డు బియ్యం. ఇక కూర అంటావా అట్లట్ల పోయిన కాడ టమాటాలో ఏదన్నా దొరికితే పట్టుకొచ్చుకుంటున్నాం.
తింటాన్నం పంటాన్నం.
మీ మొఖాలకి ఆవురా తాగితే ఏమత్తాంద్రా? అది తాగి పోతే ఓనే పోతుంది. అదే ఇంత చికెనో మటనో తెచ్చుకొని కడుపు నిండా తింటేంద్రా?
అయ్యో నర్సక్క, మేమెందుకు తింటలేము చికెన్ మటను? మంచిగా తింటాన్నాం వారానికి రెండు మూడు సార్లు.
వారానికి రెండు మూడు సార్లు మీకెవరు పెడుతుర్రా?
అయ్యో నర్సక్క, మాకెందుకు పెట్టరు? మనూర్లైనా పక్కూర్లైనా పెళ్ళిళ్ళు కరువైనయా, ఫంక్షన్లు కరువైనయా? ఏడ సప్పుడు ఇలా పడితే ఆడికి పోయి మంచిగా కడుపు నిండా తినత్తాను, మమ్మల్ని అనటోడే లేడు.
ఓరి పోరగల్లారా, గట్ట తింటారా ఎవడన్నా?
ఏమైతుంది నర్సక్క తింటే? ఆ అందరు తినంగా మిగిలింది ఇంత ఆటు ఖరాబైతే వారెత్తారు. ఆ పారేసే బదులు మనం తింటే మన కడుపు నిండుతుంది కదా. పాపం మేము ఏడికి పోయినా కూడా ఎవ్వరు మమ్మల్ని ఏమంటలేరు, అసలు పట్టించుకుంటలేరు. మంచిగా తింటాన్నాం అత్తన్నాం.
నీ అవ్వ అలక ఉందిరో మీ పని, ఖర్చు లేని పని.
అత్తవా నర్సక్క మాతోటి? నిన్ను కూడా పట్టుకపోతాం.
ఆ అత్త అత్త ఎందుకు రానరా, నర్సన్నకు తెలిస్తే మా ముగ్గురిని తీసి బొంద పెడతాడు.
అయినా నీకు గాగత్ ఎందుకు వస్తుంది నర్సక్క? మా బంగారు తల్లివి కదా నువ్వు.
అయితే గాని ఎటు పోతుర్రు మరి అల్లా?
ఏమో ఎటు పోవుడో, ఏం పని లేదు. ఎవరన్నా ఇంత పిలిస్తే చూస్తా పోతాము అని అనుకుంటున్నాం కానీ ఎవరు పిలుస్తలేరు. అందుకే ఇగో ఈ తిరుపతి గాని దగ్గరకు వచ్చిన అట్లట్లా తిరగద్దాం దారా, ఎవలదన్నా పని చెప్తే చేస్తాం, చేసి ఇంత వందో రెండు వందలు అత్తే కళ్ళుకైతే రారా అంటే ఇగో వీడు ఇప్పుడు వెళ్తాడు మెల్లగా. నువ్వు పోతున్నావు నర్సక్క?
ఏ రేపు మా పొలంలో అరిగలవాలరా, అందిని పిలుస్తామని పోతున్నా.
అబ్బ నర్సక్క, మేము కూడా వస్తాం.
మీ మోకాలకేం కలుస్తారా పోరగల్లారా, మీకు గా పని ఏమత్తది?
అయ్యో నర్సక్క, అరిగలుసుడు అంటే అక్కడోటి అక్కడోటి గడ్డి పొరకలుంటే వీకేసుడే కదా, మేము వీకేయమా?
అవు అవు, మీకు గడ్డెరక మీకు వరెరకనా? ఆ ఇంత మొత్తం వరి వీకుతే ఇక నన్ను నరసన్న ఉంచనే ఉంచడు.
అయ్యో నర్సక్క, ఏదైనా పని ఉంటే చెప్పరాదు, చేస్తాం. నువ్వెంత ఇచ్చినా తీసుకుంటాం, ఇయ్యకున్నా కూడా మంచిదే.
అబ్బో నేను గట్లా పని చేయించుకొని పైసలు ఇవ్వకుండా ఉండరా?
తెలుసు నర్సక్క నీ గురించి మాకు. ఏ ఏదో ఒకటి పని చేస్తాం పా నర్సక్క రేపు మీ పొలం కాడా.
ఏదో పని ఉన్నదిరా, గడ్డి కొయ్యత్తదా మీకు? ఒడ్ల పొంట గడ్డి బాగా పెరిగింది, కోత్తరా?
ఆ కొత్తం కొత్తం నర్సక్క, చెరో కోడలు పట్టుకొచ్చుకొని బర్ర బర్ర పోసుకుంటూ పోతే అయ్యే పోతుంది.
సరే తీ, రేపు పొద్దుగాల మరి మాతోటి రార్రి.
ఆ అత్తం నర్సక్క, ఏ టైం కోతరు?
తొమ్మిది తొమ్మిదిన్నర వరకు పోతాం. ఇంత బుక్కడంత తినుర్రి. ఏమన్నా ఉంటే నేను మధ్యాహ్నానికి మా సర్ది పట్టుకొత్త గది.
ఏం కూర చేసుకొస్తావు నర్సక్క?
ఏం కూర చేసుకత్తరా? పప్పుసారు చేసుకత్తా, ఇంత మామిడికాయ వక్కేసుకత్తా, మొన్ననే పెట్టిన తొక్కు.
అబ్బ నువ్వు కమ్మగా చేస్తావు నర్సక్క. పప్పుచారు చేసుకరా, మాడికాయ వక్కవు డబ్బల పెట్టుకరా. ఇక రేపు మధ్యాహ్నం కొమ్ముడే.
తెత్త తీ తెత్త తీ గాని మరి ఆయనతో పొద్దుగా లేచేటన్న వీకేరు, మేము ఈనంగానే పోతాం, పిలుస్తాం రార్రి.
ఏ అత్తం నర్సక్క, మాట ఇచ్చినాక తప్పం గాని. సరే పో పో, ఎవరు నువ్వు పిలుస్తా అంటివి కదా, పో పో.
ఆ పోతానా.
అరే ఇయ్యలటికి పని లేకున్నా ఏం కాదురా, ఇక రేపైతే ఓ పని దొరికింది. రేపటిది రేపటికే ఉండే, ఇప్పుడు ఎట్లరా వారి? అట్లట్లా తిరిగద్దాంపా ఊర్లా, ఎవరన్నా గట్లనేదన్నా పని ఉంటే చెప్తారు. నీ అవ్వ నా కడుపంత మంట వండుతాంద్రా. ఏ నడతా అంటే అదే పోతుంది మంట. పాప నువ్వు ఒక్కొని పోతేంద్రా మరి, నాకు మనసున పట్టదురా నువ్వు లేంది. నీ అవ్వ ఇయ్యెవడు దొరకాలరా మనకు పని చెప్పేటోడు.
అయిపోయి.
ఏ పాలేవురా.
లత ఉన్నవానే? ఆ నర్సక్క ఉన్నా ఉన్నా. ఏమైంది నర్సక్క, గీన్నే పిలుస్తాను ఇంట్లో కత్తలేవు? ఏ కొంచెం పనున్నది పొల్లా, రేపు అరిగల్వా అత్తవానే మాకు? రేపా నర్సక్క? అత్త అత్త అయ్య నాకేం పనున్నది అత్తగాని. మీ అమ్మ అత్తదానే మరి? ఏ ఇక అమ్మ ఏమత్తది, దానికి సాధనైతే లేదు. ఇక పిల్లలకు అండి పెట్టాలి, ఇంటికాడ ఉండాలి ఎవరో ఒక్కరు. సరే సరే తీయే, నువ్వైతే రా మరి. ఇంకెవరు వస్తారు నర్సక్క, నేను ఒక్కదాన్నేనా? ఏమోనే పొల్లా, ఫస్ట్ నిన్నే పిలిచిన వచ్చి ఇక రమని పిలుస్తా, మల్లక్కని పిలుస్తా. సరే సరే నర్సక్క. ఏదో సేపు కూసుందును గాని వాళ్ళని పిలుస్తానే, మళ్ళీ ఎవరికన్నా ఒప్పుకుంటారు. మరి పొయ్యత్తా, రేపు పొద్దుగానే రెడీగా తొమ్మిది తొమ్మిదిన్నర వరకు పోదాం. ఈ అవ్వ ఊరు పెట్టు నరసుడున్నది పొలం కాడికి పోవడంటే ఇక మన అందరి దూరమే ఉండే. సరేనే మరి పొయ్యత్తా. ఆ పో పో. రమను పిలుస్తా అంటుంది గాని ఆమె నాతో ఎందుకో మాట్లాడతనే మాట్లాడతలేదు. ఆమెతోటి నాకేంది గాని నర్సక్క రమ్మన్నది, నర్సక్క కోసం పోవాలి. ఇక పైసలు కూడా ఇంట్లో లేకపాయే, ఇక గిట్లనే పనికోతనే పైసలాయే. రాజు
ఆ నర్సక్క.
రమా ఉన్నదా ఓయ్?
ఆ ఉన్నది ఉన్నది నర్సక్క, ఎందుకు ఏమైంది?
ఏం లేదు, రేపు మాకు అరిగాలు వత్తదో అని పిలుద్దామని వచ్చినా.
ఉన్నది ఉన్నది అత్తది కావచ్చు గాని.
ఓ రమా ఉన్నవా ఇంట్లో? ఇగరా ఇగరా. తిన్నవా మరి? చెట్టు కింద కూర్చున్నావు.
ఇప్పుడే తిన్న నర్సక్క, తిని పోయిడ కూసున్నా.
ఏం కూర వండింది?
అట్టి చేపలు అందింది.
అయ్యో నర్సక్క, ఇంట్లో దాకా రాకపోతివి, ఈయన్నే ఆగుతివి.
ఏ అట్టిగానే గాని ఏం చేస్తానవే, పనులు తీరినాయా? తిన్నావా అన్నం?
ఆ తిన్న నర్సక్క, నువ్వు తిన్నవా?
తిన్నగాని రేపు అరిగాలు వత్తవా ఏ మాకు?
ఆగో ఎందుకు రాను నర్సక్క?
గదే మళ్ళీ ఎవరికన్నా ఒప్పుకున్నావేమో అని.
ఏ ఎవలకు ఒప్పుకోలే గాని అత్త అత్త ఎవరెవరు వస్తారు?
ఇక లతను పిలిచినా నువ్వు మల్లక్క నేను నలుగురం.
అయ్యో లత కూడా వస్తుందా రేపు?
అవునా, సరే సరే తీ అత్తగాని.
జరా పొద్దుగాల పని చేసుకోయే.
ఆ చేసుకుంటా నర్సక్క.
సరే మరి నేను పోతున్నానే, మల్లక్కకి చెప్పత్తా.
ఆ చెప్పు పో.
పోతావా ఏ?
పోకపోతే ఏం చేయాలి ఇంటికాడుండి? పోతానన్నా దేనికో దానికి అయితే నా ఖర్చులకేమన్నా ఇత్తన్నవా రూపాయి?
ఆగో నా దగ్గర ఏడున్నాయని ఇయ్యాలే, ఇంట్లో కన్ని దేనే పడుతుని, మొన్ననే పిల్లల బడి ఫీజు కడుతుని.
ఓ కొద్ది తెస్తానవా ఇంట్లకు?
నీకెన్ని తెచ్చినా ఏం తేలేదు అని అంటావు గాని.
సరే సరే తి, నాకు పనున్నది, బోళ్ళు బాగైనాయి తోమాలే.
తోంపో తోంపో.
నువ్వు ఈడ చెట్టు కింద కూర్చొని కలలు కనుకుంటా ఉండు.
నేనేం కలలు కంటున్నానే?
ఏమోతి.
దీనికి రాను రాను ఇంకా మెంటల్ లేచిపోయేటట్టే ఉన్నది. ఏమో అన్ని పిచ్చి పిచ్చి వాగుతుంది. అటు పిసది కాకపాయే, ఇటు మంచిది కాకపాయే.
ఓ మడల్ మడల్ మల్లక్క మడల్ ఉన్నావా ఇంట్లో?
ఏం పుట్టిందే, ఏమో పాట పాడుకుంటూనే వస్తావు.
ఏ ఏం లేదు మల్లక్క, ఏం చేస్తావు, తిన్నావా లేదా?
తిన్నానే, నువ్వు తిన్నావా?
ఆ తిన్న తిన్నగాని అవు మల్లక్క, రేపు అరిగలు వస్తావా మాకు?
ఎవరెవరు వస్తారు?
ఎవరితోటి నీకేం పని, నువ్వు వస్తావా రావా చెప్పలేవు.
మా అత్తనే.
ఇక రమని పిలిచినా లతని పిలిచినా, ఇక నువ్వు నేను నలుగురం అయితే అయ్యే పోతుంది రేపు.
ఏమైపోతుంది పోరి, నువ్వు బాగా ఉరికి పిత్తవు, నీ ఉరుకుడు పిచ్చుడుకు నేను ఉరకలేను మరి.
అరే వరేసినప్పుడు ఉరికిత్తా గాని గీ వరి కలిసినప్పుడు కూడా ఉరికిపిత్తనా మల్లక్క? ఏడి మల్లయ్య బాబు పెట్టువే.
ఏమో ఇప్పుడే బుక్కడంత తిని బయటకెళ్ళిండే.
అంతేనా? సరే సరే తి. నేను ఇంతకే బాగా సేపాయే వెళ్ళి ఇక లత దగ్గర కోసేపు ముచ్చట, రామ దగ్గర కోసేపు ముచ్చట, ఇక నీ దగ్గరకు వచ్చే వరకు గీ టైం అయింది. పోతాన్నా నర్సన్న పొద్దుగాల పొలం కాడికి వేయండు, మరి వచ్చిండో తింటాండో లేదో మళ్ళీ ఏడవేనవే అని మొత్తుకుంటాడు.
ఇక నువ్వు ముచ్చటంటే నీకు సంబరమేనాయే.
ఏమో గాని రేపు పొద్దుగాల తయారుగా జరా, ఆ ఆలస్యం చేయకు.
ఏం చేయపోయే, నాకేం పనా పాట, బుక్కడంత వండుకొని అలా పెట్టుకొని అత్త అయిపోయే. ఇంత కూర తీసుకొస్తావు కదా నువ్వు.
ఆ పప్పుచారు తెత్తా పప్పుచారు.
సరే సరే.
పోదన్న మరి అత్తరా అటు మొకేయి.
ఏ జెర్సే పొరుగుతనే, ఒరిగినాక లేచినాక అత్తపో.
సరే సరే. ఏమైంది రాజు, అట్లనే చూస్తున్నావు నన్ను?
ఏం లేదు లత,
అయ్యో ఏమైంది చెప్పరాదు.
నిన్న నువ్వు పొలం కాడ ఏదో కుట్టింది కుట్టింది అన్నావు కదా, అప్పుడు నేను నిన్ను ముట్టుకున్నా కదా.
అవును అవునవును, అయితే ఏమైంది?
నాకు పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చినాయి లత. నేను నిన్ను మస్తు మిస్ అవుతున్నా.
అవునా రాజు, అంటే ఇంకా నీ మనసులా నేనున్నానా?
నువ్వు ఉండకపోతే ఎవరుంటారు లత? నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించిన కాబట్టే నీకు అన్నిట్లల్లో తోడై ఉంటున్నా.
కరెక్టే గాని మనం ఫ్రెండ్స్ లాగానే ఉందామని అనుకున్నాం కదా రాజు, మళ్ళెందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు?
అట్లనే ఉంటున్నాం కానీ ఎందుకో నాకు నిన్న దాకంగానే ఆ స్పర్శ మొత్తం మన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసింది.
అయ్యో అవునా రాజు?
నిజం చెప్పు, నీ మనసులో నేను లేనా?
అట్లా అడుగుతున్నవేంది రాజు నువ్వు?
నాకైతే నువ్వంటే ప్రాణం లత. నిన్ను వదిలి ఒక్క క్షణమైనా నేను ఉండలేను. నీ జ్ఞాపకాలతోనే బతుకుతున్నా. నీకు దగ్గర ఎందుకుంటున్నానంటే నిన్ను విడిచి ఎటు పోలేక, నీతోని మాట్లాడలేక ఉండలేకనే నీతోటి ఉంటున్నా.
కరెక్టే కానీ నాకు అట్లాంటి ఆలోచనలు ఏం లేవు రాజు. ఎందుకంటే నా భర్త చనిపోయిండు, నేను పిల్లలను చూసుకోవాలి, నాకు మస్తు బాధ్యత ఉన్నది.
నీకు అన్నిట్లలో నేను తోడై ఉంటా అన్న కదా లత.
అవును రాజు, అందరికంటే నువ్విచ్చిన ధైర్యంతోటే నేను ఇంత ముందుకొత్తన్నా, ధైర్యంగా ఉండగలుగుతున్నా. ఏ ఆపదచ్చినా కూడా రాజున్నాడు, నర్సక్కున్నది అని కొంచెం ధైర్యంగా ఉంటున్నా.
సరే లత, నీకు ఒక మాట చెప్పాలి నేను.
ఏంటిది రాజు?
I love you లత. నిన్ను విడిచి నేను ఉండలేను. I miss you so much. నేను చాలా మిస్ అవుతున్నా. I love you.
అయ్యో అద్దు రాజు, నువ్వు మళ్ళా ఏడికో పోకు, అద్దు. నా మీద లేనిపోని బదనాలు వస్తాయి, రమకు తెలిస్తే నన్ను సంపని చంపుతుంది రాజు. అద్దు, మన ఫ్రెండ్స్ లాగానే ఉందాం రాజు.
నాతో నైతలేదే ఉండు.
అయినా కాకుండా ఉండాల్సిందే రాజు.
నిజం చెప్పు, నీకు నాతోటి ఉండాలని లేదా? నేనంటే ఇష్టం లేదా?
నువ్వు అట్లాంటి క్వశ్చన్స్ అడగకు రాజు నన్ను, ప్లీజ్.
అయ్యో, ఈయన ఇంత మా ఇల్లమే వన్నాడా?
చెప్పు లత.
ఏమండి పన్నరా?
అయ్యో, ఇదంతా కలనా?
ఆగో, నేను పిలిస్తే లేచి సప్పుడు అయ్యో, ఏమైంది?
ఏం లేదురామా.
ఇప్పుడు వన్నావు?
ఏ వచ్చి ఇట్లా ఒరిగినా అటే కన్నంటుకున్నది.
బడి అయిపోయే టైం దగ్గరకత్తంది, పిల్లలకు బ్యాగులు బాగా బరువున్నాయి, తొలకరా పో పొయ్యి.
సరే సరే పోతా.
పో పోలే.
పోత తీయే, కొన్ని నీళ్ళు దేపో. ఊర్ని అవ్వా, అంతా ఎట్లనో అయ్యే. అంత లేచే వరకు భయం భయమైంది ఎందుకు ఇట్లా? ఇదంతా కలనే కదా. కలగన్నదానికి నేనెందుకు భయపడాలి? చీ పాడుగాను, గిట్లాంటి కల వచ్చి పాడైంది ఏంది? వామ్మో.
ఓర్వారి గింతసేపు తిరిగినా కూడా ఏ పనికి ఎవ్వరు విలువకపాయనేమ్రా? ఏమోరా. అరే యాగురా. ఏమైందిరా? గా పోషింట్లకు జూర్రా, గడెవర్రా పోషి పక్కకు అన్నాడు. ఆగో ఏంద్రో పోషి ఎవరినో పక్కల వండ పెట్టుకొని వన్నది. ఎవడాడు చూద్దాం పారా ఓసారి. ఆ పాపారా. ఓరు వారి, గా ముసలోనితోటి గీ పోషెందుకు వన్నదిరా? ఓర్ని అవ్వా, కాళ్ళు వేసుకొని చేతులు వేసుకొని వన్నారేమ్రా, డోర్ అంతా తెరబెట్టుకొని. నేను ఎప్పటి నుండో చూస్తానరా, ఈ ముసలోడు ఊకే ఇటే నడుతాండు. ఇద్దరికి జత కలిసినట్టున్నది.
ఓర్ని అవ్వ, ఆ పోసి చూడు, ఆ రైక చూడు ఎట్లేసిందో, దీని అందం. పోసి దగ్గర బొచ్చడు పైసలు ఉన్నాయిరా వారి, అందుకే దాని ఇట్ట ఉన్నట్టుంటది అది. రేపుదామారా, మనకొచ్చిన బాధ ఏందిరా? ఓర్వారి ఇల్లు ములుక్కుంటావంటారేవ్రా, పారాయి నుండి. గీ ముసల్తనంలా గీళ్ళకేం రోగం రా? చూర్రా, అది మొత్తం ఆని మీదనే. ఆ బక్కోడు సత్తడు ఆయంత. దీని బరువుకు వాడు కూసేటట్టే ఉన్నారా.
ఇటు తిరుగు, గటెందుకు తిరిగినవే?
తిరుగుతుంది తిరుగుతుంది. అరే నేను పోయి వాని మీద వంట ఆగురా పోసి లెక్క ఏం చేస్తాడో చూద్దాం. ఎందుకురా వారి, ఆయంత దొరికిపోతే ఇజ్జత్ పోతుంది. ఏ ఆగురా, ఏం కాదు గాని నువ్వు చెప్తినవేంరా.
ఇటు తిరిగి.
తిరుగుతా తిరుగుతా వస్తాను నాకురా.
అయ్యో, తిరుగుమంటే మొత్తం మీదనే వన్నావు, గింత బరువున్నవేందే మరదలా?
ఊరు వారి రారా.
నా ముద్దుల మరదలువే నా పోషి.
పోడుగాను, ఈయన ముద్దు పోడుగాను.
మెత్తగా పరుపు లెక్కనే ఉన్నావు కదనే పోషి.
అరే వీడేంది? అరే గట్టిగా పట్టుకున్నాడేంది వీడు? ఇల్లగా తీద్దాం చేతు.
ఏమైంది చేతు తీసేస్తావు?
దీని ముఖం మండ, వీళ్ళిద్దరికి నిజంగానే ఏదో ఉందిరా. చిరోత పాడుగాను నాకు ముద్దిచ్చిండ్రా. తూ తూ ముఖమన్నా కడుక్కోవాలి పా. అవసరమారా నీకు మరి?
ఏవయ్యా, ఇయ్యాల పొలం గల్వ మందిని విలువమంటివి కదా, ఓ ముగ్గురిని పిలిచినా ఇక నాతోటి నలుగురు, నువ్వు కూడా అత్తవా పొలంకెళ్ళి?
నేనెందుకు రాదునే, నేను కూడా అచ్చుడే. ఓ మందు బత్త తెచ్చేది ఉన్నది, తీసుకొని అటే అత్తయిగా.
సరే, ఇంత పప్పుసారు చేసినా మామిడికాయ వక్క ఉన్నది, మరి ఇప్పుడు తింటావా పొలం కాడికి వచ్చినాక తింటావా?
ఏ ఇప్పుడు నాకేం ఆకలేం లేదే, ఆడికే పట్టుకపో సద్ది, ఆన్నే తింటా.
సరే సరే.
ఇక ఓ రాదు, టైం తొమ్మిది పావు అవుతుంది. నువ్వు వెళ్ళి వాళ్ళని ఇళ్ళని పిలిచే వరకు గదే టైం అవుతుంది.
పోతానయ్యా.
సద్దేడబెట్టినవు తేపో నడు.
తీసుకొత్తా ఉన్నది.
ఓర్ని అవ్వ, రెండు రోజులు అటే ఉంటావా అనే గంత అన్నం కూర పెట్టుకుని వస్తాన్నావు.
అట్లా కాదయ్యా, గా తిరుపతి గాడు నువ్వు శ్రీకాంత్ గాడు ఒడ్ల పొంట గడ్డి కొయ్యవు అత్తవు అని అన్నారు. పోరగాళ్ళు నేను అద్దన్న కూడా నర్సక్క అత్తావు అత్తవు అని అన్నారు. ఇక వాళ్ళు కూడా తింటారు కదా, నర్సక్క తీసుకురా నువ్వే అని అన్నారు. అందుకే ఇంత పప్పుచారు ఎక్క తక్కయ్య చేసిన, ఓ కిలన్ని బియ్యం పెట్టినా, ఇక పోరగాళ్ళు తింటారు కదా అని, ఇక చేనుకొచ్చిన వాళ్ళు కూడా పప్పుచారు పోసుకుంటారని గంజడి చేసిన.
ఓహో భలే చేసినావు పో. సరే సరే తీ, నడు నడు, టైం అవుతుంది.
ఇక నేను ఎత్తకమ్మ ఉంటది అనుకుంటా తింటారయ్యా.
అవునవును సూపర్ ఉంటుంది కానీ సరే తీ, నేను అటే అత్త పొలం కాడికి ఇల్లుకు తాళమేసి అటు మందు బత్త తీసుకొని అటే అత్త. పోర్రి మీరు నడువుర్రి జల్దీ.
ఆ ఇక పోవుడే.
జరా తాళాలు మంచి చేసిరా.
నాకు తెలిసిపోలేవు.
దానికి ఎత్తవు దానికి ఎయ్యవు, మంచిగా.
సరే సరే.
అక్కడ రమున్నట్టుంది కదా. ఓ రామా, రాయే రాయే, టైం అయితాంది.
ఆ నీ గురించే ఉత్తాన నర్సక్క, అత్తన్న అత్తన్నా.
జరగా మల్లక్క నిలువే, అలా నేను ఆడదాకేం నడవాలి.
సరే సరే.
ఇంతసేపు ఎత్తారే, నా నెత్తంత నొత్తాంది సర్ది మోయలేక. రారి రారి, టైం అయితాంది.
ఈ మల్లక్క ఉత్తగానే అత్తది, అన్నం తెచ్చుకుంటలేవా? ఏ మా ముసలోన్ని పట్టుకొని రమ్మన్ననే, జర ఆయనాక పొద్ది కడుతుంటే ఇద్దరం తిన్నాం, ఇంత వేడి బువ్వ పెట్టుకొని రమ్మన్నా.
ఎందుకు పాపం ఆయన ఆడదాకచ్చుడు, నేను వెతకత్తన్నపా బాగానే అన్నం కూర.
నర్సక్క మంచిగానే పెట్టుకొత్తాంది. ఓ అవ్వో, ఎన్ని బియ్యం పెట్టినావు, ఎంత కూర వండినావు, పెద్ద అల్ల దాంట్లోనే పట్టుకొత్తన్నావు.
ఏ పాయే గంజనంత పప్పుచారు చేసినా, కోకిలాన్ని బియ్యం పెట్టినా.
సరే సరే పాయే.
రారి పోంగ లతని పిలవాలి.
పాప అటేనాయే పోయేది, పిలుచుకుంటా పోదాం.
అగో లత ముందుగా నచ్చున్నావు కదనే, ఏమో ఇక టైం అవుతుందని వచ్చిన నర్సక్క, రారి రారి. పాపా ఈ పోరగాళ్ళు అత్తానుండే. ఏమైరా తిరుపతిగా ఉన్నావురా ఇంట్లో?
ఆ నర్సక్క అచ్చిర్రా, నేను మీ గురించే చూస్తాను, ఇంక అత్తలేరని. పార్రి పార్రి.
ఇంకోడేడ్రా లింబులిట్ట?
వాడు అటేనాయే, అటే పిలుచుకుంటా పోదాం పార్రి.
ఆ పాపా ఇలా చెట్టు కింద చల్లగా ఉంటది, సద్దులు పెట్టుకోర్రి, ఈయన్ని వచ్చి తిందాం.
అవును నర్సక్క, మంచిగా సల్ల ఉన్నది. గీళ్ళేం చేస్తారని గీళ్ళని రమ్మన్నవే.
పొంట గడ్డి పోతారట మల్లక్క. అయ్యో మరి టిఫిన్ తెచ్చుకోలేదు కదా ఇల్లు.
ఆ నర్సక్క తెచ్చింది మాకు, తెత్తది గాని పారి పారి జల్దీ.
జల్ది వారుర్రా, పదైతాంది, అంగాలైగా చేన్లా. ఓ పోరగాళ్ళు గడ్డి చూసిర్రా, గడ్డి ఘోరంగా ఉన్నది, అంతా బర్కుంట ఓకుర్రి, మంచి గొయ్యుర్రి.
ఆ సరే నర్సక్క, నీ అక్క సూపర్ గొత్తం చూడు, మా అంత కోసేటోళ్ళే ఉండరు ఇక నీకు, ఆ బాత్కాలకే ఉన్నారు గాని.
మేము ఇన్నే కలుస్తాం, మీరు ఇన్నే సీదా కోసుకుంటా ఓర్రి గడ్డి.
ఆ సరే సరే, పట్రా వారి పట్టు. కొయ్యిరా నువ్వైతే మొదలు పెట్టు. అరే నువ్వు చూపియరాదురా ఎట్లా కోసురో ముందుగాల, నేను ఎప్పుడు పోయపోతిని.
ఓరి పోరగల్లారా గట్లనే చదువుతారా, జల్ది కాని యుర్రి.
ఆడోటి ఈడోటి ఉందన్నావు గాని బాగానే పాడైందేవే గొలక.
అవునా, బాగానే ఉందా? ఉంది నర్సక్క మంచిగానే.
అవునే లత, ఎప్పుడన్నా లింగన్న కనబడతాండా అని. దానికి ఎందుకు కనబడతాడు?
మొన్న కనబడ్డాడు మల్లక్క.
ఏం చెప్తాడే మరి కనబడి?
ఏ ఏమంటాడు మల్లక్క, బాధపడుకుంటా ఉన్నట్టే కనబడతాడు. పాపం ఆయన ఆత్మకు శాంతి లేదే.
అవును పాపం, పోయినోడు మంచిగానే వేయండు గాని ఇప్పుడు లతకొచ్చింది గోస, దీనికేం గోసతి.
ఏమైందిరమ్మా మాట్లాడతలేవు?
ఇక మరి మాట్లాడతారు కదా ఇంటన్నా. ఓరు వారి పంట అన్నావురా, పీకు పీకు. నేనెందుకు పంట అన్నారా?
ఏందే పోరి ఏడవకే, ఏడుసుడు పాడుగాను, ఏం చేద్దాం ఇక?
ఆయన గుర్తొచ్చినప్పుడల్లా నా పానం పోతాంది మల్లక్క. గిట్ల పని కోతా అంటే పని ఎందుకే నీకు, మన పొలం పని చేసుకుంటే చాలే లత అని చెప్పేటోడు.
పాపం మంచోడుండే లింగన్న.
అయితే ఏ లత ఏడవకే, మేమందరం లేమా అని నీకు ఏడవకు. ఎందరున్నా ఆయన మీదకి అత్తరా నర్సక్క.
ఇక బాధే ఉంటదే, మొగడు లేదన్న బాధ ఉంటది. ఓ నర్సక్క, మాకు ఆకలి అవుతుంది కాదు. అరే టైం ఏ పాట అయితలేదు, పదకొండున్నర పన్నెండే అవుతుంది, నీకు ఇప్పుడే ఆకలి అవుతుందా?
ఓరు పోరగల్లారా, పొద్దుగాల ఏం తినలేదా ఏంది?
ఏం తినలేదు, సాయల డబ్బు రొట్టె వేసుకున్నా నేను.
అద్ది తెచ్చిన తినిపోరా.
నేను కూడా తింటా పారాయిగా నీతోటి. నర్సక్క పప్పు సారేనా?
సరేరా.
కుమ్ముడే ఇక గింత మా ఇళ్ళ మీద తినమంటివి నర్సక్క.
తినంత ఏ పోరగాళ్ళు పాపం ఎప్పుడు తింటారో ఎట్లుంటారో ఏం కథను. పప్పుచారు అంటే పోరగాళ్ళకి బాగా ఇష్టం, అందుకే ఏకతక్క పోసుకొచ్చినా ఏకతక్క అన్నం వండుకొచ్చినా తింటారు తినని ఏమైతుంది. అయితే అయితే నర్సక్క. అటు ఇటు అయితే పొలం కలుసుడు అయిపోయే. అవ్వా ఓ పెద్ద పని అయితే అయిపోయింది.
ఇవాళ ఎట్లయినా చేసి ఇక నర్సక్క దగ్గరికి పోయి మాట్లాడతా. నర్సక్కను ఒప్పిత్తా. నర్సక్క ఒప్పుకుంటే మెల్లగా లతను కూడా ఒప్పిత్తది. మంచిగా లతను పెళ్లి చేసుకొని ఆనందంగా జీవితాన్ని గడిపేత్తా. మళ్ళా కాసేపు అయినాక పోతే ఉంటుందో ఉండదో ఇంటికాడ. ఇక చెప్పన పోదాం. అటు ఇటు ఇంటికైతే వచ్చినా ఆమె ఏమంటదో అన్న భయమే ఉన్నది. ఇక భయపడితే నడుతుందా? మా అంటే రెండు తిట్లు తిడుతుంది కావచ్చు. పిలుద్దాం. ఓ నర్సక్క, నర్సక్క,
ఎవలుల్లా?
ఒకసారిగా రా నర్సక్క.
ఎవడో వచ్చి నన్ను బయటకు రమ్మంటాడు. అత్తన్న అత్తన్న ఉండుర్రి.
ఓ దోస్తులు చూసిర్రా మన వీడియో? ఇక దొరైతే నర్సవ్వోళ్ళ ఇంటికాడికి వేయండు. ఇక నెక్స్ట్ వీడియోలో నర్సక్కతోటి దొర ఏం మాట్లాడతాడు, నర్సక్క రియాక్షన్ ఎట్లుంటది, నర్సక్క ఒప్పుకుంటుందా ఒప్పుకోదా, దొరను తిట్టి తరిమేత్తదా, ఏమైతుంది అనేది తర్వాతటి పార్ట్లో వస్తుంది. దోస్తులు మర్చిపోకుర్రి, మన వీడియోను మస్తు మంది చూస్తారు కానీ లైకులు వత్తలేవు. జరాగా లైకులు అయితే కొట్టుర్రుల్లా. లైకులు కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోయి మీలాంటోళ్ళు మస్తు మంది చూస్తారు.
సో దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.
అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.